వాకింగ్ అయిపోయిన తర్వాత పార్క్ దగ్గర ఉన్న బండి దగ్గర మేము జావ తీసుకున్నామండి. అక్కడ అన్ని రకాల హెల్త్కి సంబంధించిన ఫుడ్స్ అమ్ముతారండి. మార్నింగ్ టైంలోని పాప నేను కూడా రాగి జావ తీసుకున్నాము. హాయ్ అండి, ఇప్పుడు నేను చూపిస్తుంది గాంధీ పార్క్, రాజమండ్రి తాడితోట దగ్గర ఉన్న పార్క్ చూపిస్తున్నానండి. ఫస్ట్ ఎంట్రన్స్లోని ఇలా ఉంటుందండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు మార్నింగ్ వాకింగ్ అని వచ్చాము పాప నేను కూడా. ఇలా మార్నింగ్ టైంలో వాకింగ్కి చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మార్నింగ్ వాకింగ్ అయినా మెడిటేషన్ అయినా. పార్క్లో చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ట్రీస్ అన్నీని. ఇలాగా మేమే కాకుండా మాతో పాటు చూస్తున్నారా ఎంతమంది ఉన్నారో మెడిటేషన్ చేస్తూ, వాకింగ్, జిమ్ చేస్తూ చిన్న పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఉన్నారండి. జనాలు చూస్తున్నారు కదా మీరే. మార్నింగ్ కాబట్టి కొంచెం తక్కువే ఉన్నారండి పిల్లలు ఆడుకోవడానికి. చూసారా పిల్లలు ఆడుకునే ప్లేస్. అదే ఈవినింగ్ టైం అయితే అస్సలు పార్క్ అసలు ఖాళీ ఉండదండి. చూస్తున్నారు కదా. నేను వీక్లీ వన్ టైం వస్తానండి, ఓన్లీ సండే సండే. ఎందుకంటే పిల్లలకి అప్పుడే హాలిడే వస్తుంది కాబట్టి మార్నింగ్ వాకింగ్కి నాకు అప్పుడే కుదురుతుందండి. పిల్లలతో పాటు ఇలాగ చేసుకుంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనము కూడా హ్యాపీగా ఉంటాము. మనకి కుదిరినా కుదరకపోయినా పిల్లల్ని ఇలాగ వీక్లీ వన్స్ అయినా సరే బయటికి తీసుకొస్తే వాళ్ళు పడే ఆనందం మాటల్లో చెప్పలేనిదండి. ఇది చూస్తున్నారా, పాప తనకి రాని పనిని చేస్తుంది. ఇవి పెద్దవాళ్ళు తప్ప పిల్లలు లిఫ్ట్ చేయలేరు. నైట్ టైం షాప్ క్లోజ్ చేసేటప్పటికి 11 అయిపోద్ది. అప్పుడు తిని ఫుడ్ ఇలా పడుకోవడం వల్ల కొంచెం కొంచెం లావ్ అయిపోయానండి. అందు గురించి వీక్లీ వన్స్ అయినా ఇలా వచ్చి చేస్తూ ఉంటాను. పార్కింగ్లోని వాకింగ్ చేసి అలాగా కొంచెం కొంచెం హెల్తీగా ఉంటాం మనం వాకింగ్ చేయడం వల్ల, ఇలాగ చేయడం వల్ల. ఇది ఓన్లీ లేడీసే చేస్తున్నారు, చూస్తున్నారు కదా.
మీలో ఎంతమంది ఇలా డైలీ వాకింగ్కి వస్తున్నారో కామెంట్స్లోని చెప్పండి. అలాగే మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మల్ని ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. ఇలా మీకు ఎన్నో వీడియోస్ పోస్ట్ చేస్తాను.
వాకింగ్ అయిపోయిన తర్వాత ఇలాగ బయటికి వచ్చిన తర్వాత జావ అమ్ముతారండి, రాగి జావ, చూడు జావ అలాగా. పాప నేను తీసుకున్నాం వన్ వన్ గ్లాస్. గ్లాస్ వచ్చి 20 రూపీస్ పడుతుంది. చూసారా ఎంత చెమట పట్టిందో పాపకి. వేడి వేడి తాగితే హెల్త్కి ఇంకా మంచిదండి. తాగిన తర్వాత లాస్ట్లో శనగలు, స్వీట్ కార్న్ చూస్తున్నారు కదా, ఇదేనండి. ఇక్కడే పార్సిల్ ఒకటి ఇంటికి.